హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మరి ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. 20 లక్షల మందికి రుణమాఫీ అందలేదు, రుణమాఫీ కాలేదని వ్యవసాయ మంత్రి చెప్పారు. మరి దళిత బంధు ఇవ్వలేదని చెప్పేసి దళితులు కూడా చెప్పినారు. కేటీఆర్ గారు ఇక్కడ ముచ్చట్లు చెప్తున్నావు కానీ దళిత బంధు రాలేదని చెప్పేసి దళితులు ఎంతో మంది చెప్పినారు. చెప్తే ఇప్పుడు గ్రామాలలో పోతే కూడా వాళ్ళు చెప్తారు, మరి ఎందుకు ఇవ్వలేకపోయినారు మీరు? ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో అందరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం నిరుపేదలకి అని చెప్పేసి అన్నారు. ఏ గ్రామంలో ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినారు? ఇప్పుడు మీరు పోతే చెప్తారు కదా డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చినాం, ఒకసారి పోయి అరుచుకోరి. ఈనాడు గొర్రెలు ఇస్తామన్నారు, గొర్రెలు ఎంతమందికి ఇచ్చినారు? కేటీఆర్ గారు గొర్రెలు ఎంతమందికి ఇచ్చినారు? ఇక నీతులు చెప్పురు కాదు, మీరేం చేసిరు ఉద్దారకం అది తెలుసుకోండి. ఈనాడు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయకపోతే, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే, చెప్తారు కూడా. ఈనాడు 10 నెలలు అయింది రుణమాఫీ చేస్తామన్నారు, చేయకపోతే ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్తారు. సీఎం బండారం మరోసారి బట్టబయలైంది. 100% రుణమాఫీ పూర్తి చేశామన్నది డొల్ల మాటలే. ఆ రాబందు ప్రభుత్వంతో రైతులకు ప్రయోజనం లేదు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. రాబందు ప్రభుత్వంతో రైతులకు ప్రయోజనం లేదంటే మీరు చేసిన తతంగానికి మరి రైతులందరూ మిమ్మల్ని గెలిపించాలి కదా, ఎందుకు గెలిపించలేదు? రైతులను ఎక్కడ ఆదుకున్నారు? ఏ రైతు జీవితం బంగారు తెలంగాణలో బంగారు జీవితం ఉపాధి ఒకసారి చెప్తే ముచ్చట బాగుంటుంది కేటీఆర్ గారు. ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మాత్రం ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకత మొదలవుతుంది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అందరు చైతన్యవంతమైనారు. ఓటుకు నోటు తీసుకుంటూ ఈనాడు చైతన్యవంతమైనారు. ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా చెప్తారు. మీరు రైతుల జీవితాలు చక్కగా చేసి ఉంటే ఈనాడు రైతులు ఇంకా నిరుపేద పరిస్థితుల్లో ఆర్థికంగా ఎందుకు ఇంకా అనగేసి ఉన్నారు? సరైనటువంటి గిట్టుబాటు ధర లేక, రైతులు పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర లేక, వాళ్ళు కష్టపడ్డ దానికి ప్రతిఫలం లేక ఈనాడు ఎన్ని స్కీములు తెచ్చినా కానీ రైతుల జీవితాలు అట్లనే ఉంటున్నాయి. నాగార్జున సాగర్ పిటిషన్ పై విచారణ వాయిదా. తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు అక్కినేని నాగార్జున న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. గురువారం నాంపల్లి మనోరంజన్ కోర్టులో పరువు నష్టం దావా వేసిన సంగతి తెలిసిందే. నాగార్జున పిటిషన్ పై శుక్రవారం న్యాయస్థానం విచారణ చేపట్టాల్సి ఉండగా వాయిదా పడింది. న్యాయమూర్తి సెలవులో ఉండటంతో విచారణ సోమవారానికి వాయిదా వేశారు. నాగార్జున పిటిషన్ పై సోమవారం విచారణ చేపట్టనున్నారు. అయితే కొండా సురేఖ గారి మీద చేసినటువంటి కుటుంబ సభ్యుల మీద చేసినటువంటి వ్యాఖ్యలపై మనోభావాలు దెబ్బతిని ఈనాడు పరువు నష్టం దావా నాగార్జున వేయడం జరిగింది. సో అది కేసు మరి ఏ విధంగా ముందుకు వెళ్తుంది, లేకపోతే మధ్యలో కాంప్రమైజ్ అయ్యి కథం అవుతుందా, అన్ని మనకు ఎరుకున్న ముచ్చట్లే. కానీ తెలంగాణ రాష్ట్రంలో 2 రోజులు వానలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. రాష్ట్రంలో 2 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. సో ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి, వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తిరిగితే బాగుండదు. ఉన్నటువంటి పరిస్థితులు వాహనదారులకైతేనేమి పాదాచారులకైతేనేమి ఆ కాల్వలు, మ్యాన్ హోల్స్ ఇవి ఓపెన్ ఉంటే దయచేసి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. సకాలంలో ధృవపత్రాలను పరిశీలించాలి. నేటితో డిఎస్సి ధృవపత్రాల పరిశీలన పూర్తి చేయండి. జిల్లా కలెక్టర్లకు సీఎం రేవంత్ ఆదేశం. 9090 మంది సర్టిఫికెట్ పరిశీలన పూర్తి. Telangana DSC general rankings list September 30న విడుదలైన సంగతి తెలిసిందే. ఫలితాలు విడుదలైన మరుసటి రోజు నుంచే అంటే అక్టోబర్ 1వ తేదీ నుంచే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభమైంది. 1:3 నిష్పత్తిలో ఎంపిక చేసిన అభ్యర్థులను ధృవపత్రాల పరిశీలనకు హాజరవ్వాలంటూ అభ్యర్థుల రిజిస్టర్ మొబైల్ నెంబర్లకు, ఈమెయిల్కు విద్యాశాఖ అధికారులు ఇప్పటికే సమాచారాలు పంపించారు. ఇక ఈ ప్రక్రియ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అక్టోబర్ 5వ తేదీలోపు పూర్తి చేయాలని కలెక్టర్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. సచివాలయంలో అక్టోబర్ 3న ఆయన ఈ మేరకు కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ మొత్తం 11,062 మంది ఎంపికైన అభ్యర్థులకు అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందించేందుకు వీలుగా జిల్లాలో వేగంగా ధృవపత్రాల పరిశీలన పూర్తి చేయాలని అన్నారు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి అందరికి ఉద్యోగ అవకాశాలు, ఇంతమంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వారందరికీ తొందరగా ఫలితాలను చూపి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. నిరుద్యోగులు 30-35 ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లిళ్ళు అయితే లేవు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా వాళ్ళకి తొందరగా ఉద్యోగాలు ఇస్తే పెళ్లిళ్ళు చేసుకొని జర సంతోషంగా ఉంటారు. ధరణి పోర్టల్ రద్దు, త్వరలో కొత్త చట్టం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. ధరణి పోర్టల్ను రద్దు చేసి త్వరలో ROR చట్టం తీసుకువస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఈ నెలాఖరులోగా అమల్లోకి తెస్తామని చెప్పారు. ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా రూపొందించాం. ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటాం. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లను గాలికి వదిలేసింది. పూర్తయిన ఇళ్లను దసరాలోపు పేద ప్రజలకు అందిస్తామని ఆయన వెల్లడించారు. సో వాళ్ళు చేసింది ఆ ధరణి అని తీసుకొచ్చినారు, మళ్ళీ మీరు ఇప్పుడు తీసుకొచ్చి భూమాత అని ఏదో పెడుతున్నారు. మరి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ వస్తే వాళ్ళు చేంజ్ చేస్తారు. ఈ ప్రజలు ఏంటంటే చూసుకుంటూనే ఉంటారు, ఇదేంద్రా ఇదేంద్రా ఇదేంద్రా, వీళ్ళు వచ్చి ఇది చేస్తారు, వీళ్ళు వచ్చి ఇది చేస్తారు, వాళ్ళు వచ్చి ఇది చేస్తారు. వాళ్ళకి ఏది చేయాలి, ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలో కూడా అర్థమవుతలేదు ప్రజలకి. మీరేమో ROR తీసుకొస్తాను మీరు అంటారు, వాళ్ళు వచ్చి మేము ధరణి పోర్టల్లో మేమే మంచిగా చేసామని చెప్పేసి వీళ్ళు అంటారు. ఇంకో ప్రభుత్వం వచ్చినాక ఇవి క్యాన్సిల్ చేసి ఇంకో కొత్త తత్వంగాన్ని ముందుకు తీసుకొస్తారు. కానీ ప్రజలకి ఏ విధంగా సపోర్ట్గా ఉన్నారు, ప్రజలకి ఏం జరుగుతుంది, వచ్చి ఎంఆర్ ఆఫీస్లో అక్కడ వెయిట్ చేసుకుంటూ కూర్చుంటారు. నెత్తి మీద బట్ట వేసుకొని కాళ్ళకు చెప్పులు ఉండే ఏముండే తిరిగి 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 దండం పెట్టి వెళ్ళిపోతారు. యూట్యూబర్ హర్షసాయిపై మరో ఫిర్యాదు. యూట్యూబర్ హర్షసాయిపై మరో ఫిర్యాదు నమోదైంది. కేసులు పెడుతూనే ఉన్నారు హర్షసాయి మీద, మరి ఏందో కథ. YTPS and KTPS, BTPS and KTPP విద్యుత్ ఉద్యోగస్తులకు బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి కటుకూరి రమేష్ యూనియన్ రాష్ట్ర నాయకుడు, అదేవిధంగా Tipparapu Ramesh TS Genco general secretary SC and ST ఉద్యోగ సంక్షేమ సంఘం మరి తిప్పారపు రమేష్ గారు. అదేవిధంగా ప్రజలందరికీ బతుకమ్మ సంబరాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు సంతోషంగా మహిళలకైతేనేమి ఉన్నటువంటి యువత ఈనాడు ఏదైతే స్టూడెంట్స్ ఉంటారో బతుకమ్మ పండుగని ప్రత్యేకంగా మరి ఈనాడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆనవాయితీగా కొన్ని వేల ఏళ్ల నుంచి ఈ పండుగ కొనసాగుతోంది. సో అదేవిధంగా కొనసాగిస్తూ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని చెప్పేసి కోరుతాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ సామాజిక అదేవిధంగా రాజకీయ విశేషాలు. అందరికీ నమస్తే.